కావచ్చు ఆయన ఎన్ నైన్ అనే ఒక వెబ్సైట్ లో ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు నేను చెప్తున్నట్టే ఇచ్చారు ముఖ్య సారాంశం ఏంటంటే నైన్టీన్ నైన్టీ త్రీ బ్యాచ్ చెందిన పివి సునీల్ కుమార్ ఆయన చాలా ఉన్నత భావాలు కలిగిన విశాల భావాలు కలిగిన ఒక గొప్ప అధికారి అని ఆయన మాల వర్గానికి చెందిన ఒక మహోన్నత వ్యక్తి అని అలాగే విజయ్ పాల్ మన అక్కడ జైల్లో ఉండి మొన్న బెయిల్ దానికి ఆ విజయ్ పాల్ అనే వ్యక్తి ఇంకా గొప్ప మహానుభావులని మరి ఆయన మాదిక వర్గానికి చెందినవాడని ఎవరికి అవసరం లేదు ఎవరు ఏ వర్గానికి చెందినవారు ఎవరికి అవసరం లేదు తప్పు చేస్తే శిక్ష పడుతుంది అంతే అంతే తప్ప మాది వర్గానికి చెందినవారైతే వారు ఎవరినైనా ఎంపీనైనా సరే తీసుకెళ్ళి బాధొచ్చు మాల వర్గానికి చెందిన వాళ్ళైతే బాధొచ్చు అని ఈ చట్టంలో ఉందమ్మా ప్రవీణ్ కుమార్ గారు రేపల్లె శివ ప్రవీణ్ కుమార్ గారు మీరా స్వారవు అని ఒక ఆర్గనైజేషన్ పెట్టారు ఇదేమో ఏం అంబేద్కర్స్ ఇండియా మిషన్ అని ఏం ఒకటి పెట్టారు అసలు మీకు కనీస అవగాహన లేకుండా మరి ఒక బాధ్యతరతమైన ప్రభుత్వ పదవిలో ఉండి ప్రైవేట్ ఆర్గనైజేషన్లు పెట్టకూడదనే కనీస జ్ఞానం లేకుండా మీరు చేయటం జరిగింది అప్పుడు మీద కూడా నేను యువపీటీకి రాయటం జరిగింది మీరు బుద్ధిలను తీసుకున్నారు ఉద్యోగం తీసుకుని మరి మీరు మాట్లాడిన కామెంట్స్ అన్నీ కూడా ప్రజలకు తెలుసు తీసుకోవచ్చు బుద్ధ భగవాను నమ్మటం మంచిది కాదంట కానీ ఇతరుల మనోభావాల్ని దెబ్బతీసి మీ ఉద్దేశం తప్పు అని నేను పార్లమెంట్లో కూడా అప్పుడు మీ మీద కూడా నేను మాట్లాడాను డిఓపిటి కంప్లైంట్ ఇచ్చా సరే కారణం ఏదైనా మీరు రాజీనామా చేశారు మీ ఉద్యోగానికి ఒక సంవత్సర కాలంలో మరి అక్కడ బై ఎలక్షన్ ఒకటి తెలంగాణలో మునుగోళ్ళలో మరి ఆ తర్వాత ఇంకో ఎలక్షన్ ఆల్మోస్ట్ మూడు ఎలక్షన్లలో రెండు మూడు ఎలక్షన్లలో రెండు మూడు పార్టీల తరఫున అచ్చరి కాలంలోనే మీరు పోటీ చేయడం జరిగింది తప్పు లేదు ఆ పార్టీ సిద్ధాంతాలు నచ్చినప్పుడు ఇంకా మన ఆలోచనలు ఆ పార్టీలు తారుమారు చేసినప్పుడు పార్టీలు మారారు నేను మారా తప్పు నేను అట్లా కానీ ప్రజలు తిరస్కరించారు మిమ్మల్ని ప్రజలు తిరస్కరించారు ఓకే ప్రస్తుతానికి ఈ టాపిక్కి మిమ్మల్ని ప్రజలు తిరస్కరించడానికి కూడా సమ్మో లేదని పక్కన పెడదాం మీరేం మాట్లాడారో ఒకసారి మననం చేసుకోండి రేపల్ల శివ ప్రవీణ్ కుమార్ గారు మననం చేసుకోండి సుప్రీంకోర్టు కొట్టేసిందా వీళ్ళు కొట్టలేదా ఆ డాక్టర్ రిపోర్ట్ ఇచ్చిందా కొట్టలేదని బుజ్జి ఆ డాక్టర్ ఎలా ప్రలోభ పెట్టిందో కూడా అన్ని స్టేట్మెంట్స్ కూడా మరి సుప్రీంకోర్టులో చెప్పడం జరిగింది మొన్న ఆవిడకి తాత్కాలిక ఉపశమనం లభించినప్పటికీ మరి డాక్టర్లు ఎలా ప్రెషర్ పెట్టారో చాలా స్పష్టంగా చెప్పారు తర్వాత ఎంత దారుణంగా హింసించాడో మరి ఆ మేజిస్ట్రేట్ గారు కూడా నా కాళ్ళను చూసి ఆవిడ చలించి రెండు హాస్పిటల్స్ తీసుకెళ్ళమంటే ఒకే ఒక్క హాస్పిటల్లో వీళ్ళ మేనేజ్మెంట్ చేసిన దొంగ రిపోర్ట్లు ఇచ్చిన హాస్పిటల్ని తప్పించి వేరే హాస్పిటల్కి తీసుకెళ్లకుండా కోర్టు ఇవ్వమన్న సమయానికి రిపోర్ట్ కూడా ఇవ్వకుండా ఆ సునీల్ కుమార్ అనే వ్యక్తి నీ దృష్టిలో గొప్ప రాష్ట్రపతి మెడల్ అందుకున్న మహానుభావుడు ఆ మెడల్స్ మీద డౌట్ వస్తుంది ఇప్పుడు నీకో మెడలో అతనికో మెడల్ వస్తాయి మరి చాలా ఆశ్చర్యకరంగా ఉంది ఈ మెడల్స్ మీద కూడా డౌట్ వస్తుంది సరే ఆ మెల్లల్స్ కూడా కూడా పక్కన పెట్టు సో మీకు అంటే మీరు సునీల్ కుమార్ రోజు మాట్లాడుకుంటారా మీకు చెప్పాడా అసలు నాకేం సంబంధం లేదు ప్రవీణ్ నువ్వు కొంచెం మాట్లాడమ్మా ఏదో రకంగా కులాల్లో విడదీయమ్మా చంద్రబాబు నాయుడు గారి మీద ఈ కులాల ప్రెషర్ పెడితే నేను బయటపడిపోతానమ్మా అని చెప్పి టీవీ సునీల్ కుమార్ గారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని కోరారా ఏమో డౌట్ వస్తుంది సరే మీకు ఇంటిగ్రిటీ ఉంటే ఎట్లీస్ట్ నిజాలు చెప్పాలి మిలిటరీ హాస్పిటల్లో చాలా స్పష్టంగా ఎకిమోసిస్ బికాస్ ఆఫ్ ఎక్స్టర్నల్ ప్రెషర్ ఎకిమోసిస్ అంటే చదువుకోండి మీరు పశువులు డాక్టర్ చూశారు మీ వికీపీడియాలో ఎంబీఎస్సీ చేశారు సో అంచేత మరి పశువుల కాలం మీద కొడతాయి మరి పశువులకి ఎకిమోసిస్ పెద్దగా ఉండకపోవచ్చు ఎకమోసిస్ అంటే మీకు ఉండకపోవచ్చు ఇండియస్ డ్యూ టు ఎక్స్టర్నల్ ప్రెషర్ బ్లడ్ క్లాట్ అయితే రక్తపు చారికలు వస్తే దాన్ని ఎకమోసిస్ అంటారు ప్రవీణ్ కుమార్ గారు అది స్పష్టంగా మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్లో ఉన్న మీకు ఇచ్చుండకపోవచ్చు ఎవరు పివి సునీల్ కుమార్ ఆ రిపోర్ట్ తెలిసిన మీరు కొన్ని వర్గాల్ని రచ్చగొట్టడానికి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉండొచ్చు ఒక్కసారి విచక్షణ జ్ఞానం ఉంటే ఆర్ఎస్ ప్రవీణ్ అండ్ పివి సునీల్ మీదేదో ఛానల్ అది మీ సొంత ఛానల్ అయినా కూడా కింద కామెంట్స్ చూడండి తిట్టి తిట్టు తిట్టకుండా తిట్టారు అదేదో కూడా నాకు తెలియదు నాకు ఇవాళ కొంతమంది ఫ్రెండ్స్ పెడితే నేను చూసి రిప్లై ఇవ్వడం నా బాధ్యత కాబట్టి నేను రిప్లై ఇస్తాను ఎవరో మీ మాటలకు మోసపోరు ఆర్ఎస్ అండ్ పీవీ మీరు రెచ్చగొట్టాలని చూసిన ప్రజలకు నిజం తెలుసు మాకు స్నేహితులు ఎంతోమంది మాలా మాదిక వర్గానికి చెందిన వాళ్ళు మీరు ఎవరినైతే రెచ్చగొట్టాలని చూస్తున్నారు తెల్లరు లేస్తే వాళ్ళతోనే ఉంటా నా నియోజకవర్గంలో ఎవరో పది మందిలో ఓ పది మంది ఉండొచ్చు అన్ని కులాల్లో ఉంటారు మాలా మాదిగా ఇస్ నాట్ అన్ ఎక్సెప్షన్ మా రాజులో ఉంటారు పరిమాల్లో అన్ని కులాల్లో ఉంటారు స్మాల్ పర్సంటేజ్ సో మీరు ఇత్యేదపరచాలని చూస్తే ఆ కామెంట్స్ చూస్తే సిగ్గు పడతారు మీరు జనం ఆ కింద కామెంట్స్ చూసుకోండి చదువుకోండి నోటుకొచ్చినట్టు మాట్లాడకండి వర్గాల మధ్య కలిసి మెలిసి ఉంటున్న వర్గాల మధ్య అక్కడికి మీరు ఏదైతే యూనిఫామ్ వేసుకున్నా కూడా మా పరిస్థితి ఇంతేనా ఏం మాటలు అర్థం పడతా లేకుండా ఏమొచ్చింది ఈ పరిస్థితి రెండు పార్టీలు రెండు రెండుసార్లు మూడు సార్లు ఎలక్షన్ పోటీ చేశారు సరే ప్రజలు తిరస్కరించారు ఏమొచ్చింది ఈ కష్టం అక్కడికి మిమ్మల్ని కష్టపెట్టేసినట్టు పివి సునీల్ కుమార్ ఎంత ఎన్ని వందల కోట్లు తోచారో తెలుసా పివి సునీల్ కుమార్ నేను చెప్పడం లేదు పివి సునీల్ కుమార్ గురించి తన వైఫ్ తెలంగాణ కోర్టులో హైకోర్టులో వేసిన పిటిషన్ ఇంకా ఉంది హింస అంటే ఒక భార్య ఒక భర్తని హింస చేస్తున్నాడు అంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్గా సిగ్గుడా అది మీకు తెలియదా అతను మా సుబ్బారావు గారు మాకు సుబ్బారావు మా అను అంతా అభివృద్ధి పడ ఇంకొక హైకోర్టులో చేసేసాడు తెలుసా ప్రవీణ్ కుమార్ గారు మీకు తెలుసా ఏపీ హైకోర్టులో లో ఉంది ఇంకా కేసు రాకుండా మేనేజ్ చేస్తున్నాడు సరే ఎలా మేనేజ్ చేస్తున్నాడో అతడిలో తెలియాలి ఇంటికి రాలేదో నాకు తెలియదు కేసు అయితే ఉంది ఇంతలోపు ఇద్దరు పెట్టి హరాస్మెంట్లు ఆయన పాపం చనిపోయాడు వయసులో పెద్దయినప్పటికీ కూడా కేవలం ఈ హెరాస్మెంట్గా చనిపోయాడు సుబ్బారావు గారు సో తన మామ నీచుడని లంచగోళ్ళని ఆయన భార్య ఇతనితో ఇద్దరు పిల్లల కన్నా భార్య కూడా ఇతని గురించి చాలా దారుణంగా మరి ఉండదున్నట్టు చెప్తూ మరి అక్కడ కోర్టులో ఫైల్ చేస్తే ఎవరిని మోసం చేస్తారండి ప్రవీణ్ కుమార్ గారు ఆ సంగతి చెప్పండి ఏదో నడులు వచ్చింది నడులు వచ్చిందంటే ఎలా వస్తుందో ఈ కేసుల సంగతి ఏంటి వైదికే ఫైల్ ద కేసు అది ఎవరు ఆఫేట్ ఏమీ తెలీదు మహానుభావులు అని చెప్పి మీరు సర్టిఫికెట్ అక్కడికి మీరు ఇక్కడ మహానుభావులు ఎన్నో సర్టిఫికేట్ ఇస్తే వాళ్ళందరూ నమ్మేస్తారు అందరికీ తెలుసు ఇతను అంతా వినిపరలో అందరికీ తెలుసు లేటెస్ట్గా కూడా నేను కంప్లైంట్ ఇచ్చా ఏసీబీకి అన్ని సాక్ష్యాలతో అన్ని వివరాలతో ఎంత ఎంత అమౌంట్ వేరే వేళ పేర్ల మీద డ్రా చేసి ఏదైనా తీసేసుకున్నాలో అన్ని వివరాలు ఉన్నాయి పైగా కోర్టు కొట్టేసిందని చెప్తారా ప్రవీణ్ కుమార్ గారు సుప్రీంకోర్టు రెండు సంవత్సరాలు నా పోరాటం తర్వాత హీరింగ్ వస్తే హైకోర్టు అని అడిగితే హైకోర్టు గలమున్నట్టు ఇంకా హైకోర్టులో నేను సిబిఐ ఎంక్వైరీ అడిగింది ఉంటే సరే ఒక మంచి ప్రభుత్వం వచ్చింది గతంలో తానా అంటే తన్నాన అనేవాడు ఆ ముఖ్యమంత్రి అప్పుడు ముఖ్యమంత్రి తానా అంటే ఈ సునీల్ కుమార్ తన్నాన అనేవాడు ఆ పరిమాన ఆఫీసరు ఆ విజయపాల్కి నన్ను కొట్టినంతగానే వెంటనే నెక్స్ట్ మంత్ ఎక్స్టెన్షన్ తెచ్చుకున్నాడు క్యాడర్ ఎస్పీ ఇప్పుడైనా క్యాడర్ఎస్పి అతను ఎస్పి సరే ఏదో అయితే అవ్వచ్చేమో అవ్వలేదు కానీ అనుకున్నాం మీ లెక్కల్లో విజయపాల్ ఉత్తముడు ఇతను ఉత్తముడు మీ దృష్టిలో అయితే అయి కన్ఫర్మ్ సుప్రీంకోర్ట్ హ్యాట్ కన్ఫర్మ్ దట్ యాజ్ పర్ ద మెడికల్ రికార్డ్ ఇట్ ఈస్ ఎవిడెంట్ అని చెప్పి నాకు బెయిల్ ఇచ్చారు తర్వాత నేను కేసు రిజిస్టర్ చేశా ఏ కంప్లైంట్ చదువుకోమ్మా చదువుకోకుండా దేనికి మాట్లా కంప్లైంట్లో స్పష్టంగా చెప్పా సునీల్ కుమార్ రోల్ ఏంటన్నది చదువుకోకుండా సునీల్ కుమార్ గురించి ఏమీ చెప్పలేదు మీ ఎవ్వరూ కూడా నిజమైన దళితులు ఎవరు కూడా మీ ట్రాప్ లో పడరు ఏదో పది మంది అంబేద్కర్ ఆయన ఆర్గనైజేషన్ లో తన కిరా పోషించే వాళ్ళు నలుగురు రోడ్డు ఎక్కితే ఎక్కొచ్చు నిజమైన దళిత సోదరుడు ఎవరో కూడా ఇలాంటి అక్రమాన్ని సహించరు ఒక ఎంపీని తీసుకెళ్లి బాధ ఊరుకుంటారా ఊరుకుంటారండి ప్రవీణ్ కుమార్ గారు తిరిగి పోరాడరా న్యాయం కోసం అప్పుడు ఆ ముఖ్యమంత్రి పనికి మారినాడు ఇతర పనికి మారినాడు కాబట్టి ముఖ్యమంత్రి మీద ఇతని మీద అందరి మీద పోరాడాల్సి వచ్చింది గుడ్ వచ్చేది చెప్పమండి జాన్మోహన్ రెడ్డిని ఇతనికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడో లేదో ఇతను నిజంగా చేసేసిన సరే మీరు గుడ్డు ఫ్యాను ఇతను చేసేసి ఫ్యాను ఫ్యాన్ ఓకే ఇది మటుకు సర్టిఫికేట్ తోనే ఆయన దేవుని తెచ్చుకున్నాడు బ్రిటిష్ వాళ్ళ బ్రిటిష్ వాళ్ళ పూజించుకుంటానికి నాకు దేవుని ఇచ్చావు ఒక చర్చని ఇచ్చావు అని అతనే మాట్లాడాడు కానీ సెలెక్ట్ అయింది ఎందులో నమ్ము హిందువుగా చాలా మనది హిందువుగా సరే ఈ హాస్పిటల్ కదా నేను ముఖ్యంగా చెప్పాల్సింది మీరు అబద్ధాలు చెప్పారు ప్రవీణ్ కుమార్ గారు ఆ వీడియోలో సరే ఆ వీడియో ఎంతమంది చూస్తుంటారు అది వేరే విషయం సబ్స్క్రైబర్సే ఇరవై తొమ్మిది వేలు దాన్ని ఇప్పుడు నేను చెప్పింది సార్ ఎక్కువ మంది చూస్తారు లక్షల్లో చూస్తారు ఓవరాల్గా సో అది కూడా ఇగ్నోర్డ్ కానీ మీ ప్రయత్నం ఏమో చూశారు ఏదో ఒక టార్గెట్ ఎవరో నలుగురు ఐదుగురికి వెళ్ళాలి వెళ్తే అమ్మమ్మో వీళ్ళందరూ ఒకటే పోతారేమో ఎందుకు వచ్చిందిరా బాబు రవిడ రోజు కేసుని పక్కన పెడదామని నాయకులు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక విజ్ఞప్తి మీరు గతంలో ఇలా అన్నారు అంతే అని ఏంటి ఈ మాటలేంటి ఎలా సెలెక్ట్ అయిపోయారు మీరు ఐపీఎస్కి సరే రిజైన్ చేశారు సంతోషం ఏదైనా ఒక మాట మాట్లాడే ముందు ఇవి కూడా ఒక టాక్ టు మీ మిస్టర్ ప్రవీణ్ కూడా టాక్ టు మీద గివిన్ యూ ద ఇన్ఫర్మేషన్ ఆ మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్స్ ఇస్తాను ప్రవీణ్ If you want, you can call me. You can call me. I'm sure you, you must be having my number. Many of your friends have approached me earlier. They have my number. Approach me, I'll give you the Supreme Court papers. What did they write in the judgment? You yourself can obtain it from the net. I'll give you the military hospital reports. Take back your words. Don't support these kind of యూ స్థిల్ యూ మివ్ ఇన్ సమ్ ఇన్ ఇన్ దైండ్స్ ఆఫ్ సమ్ పీపుల్ ఇన్ తెలంగాణ డోంట్ లూజ్ దట్ బై సపోర్టింగ్ దీస్ కైండ్ ఆఫ్ క్రిమినల్ యానిమల్స్ ఐ బిల్ బ్యాట్ బ్రిట్ చాలా తప్పు బ్రతికేనా ప్రదంత్ కుమార్ ఏంటి మాట్లాడలేదు నేను ఖండించవానా మళ్ళీ చెప్తున్నా మీ మాటలకి మీరు రెచ్చగొట్టే విధానానికి ఏ మా రాష్ట్రంలో మా కూటమిలో ఎవరు భయపడేది లేదు న్యాయం జరుగుతుంది న్యాయం జరిగేదాకా నేను ఫైట్ చేస్తాను బుద్ధిలే ప్రసక్తే లేదు బట్ మీకు నిజంగా నిజాలు తెలియకపోతే తెలుసుకోవాలని ఉంటే ఐఎమ్ రెడీ టు గివ్ ద ఇన్ఫర్మేషన్ స్టాప్ దిస్ దుష్ ప్రాపగాండా మిస్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ డోట్ సపోర్ట్ సచ్ క్రూయల్ క్రిమినల్ ఎలిమెంట్స్ లైక్ పివి సునీల్ కుమార్ అండ్ విజయ్ పాల్ అతను ఎంత వరుసగా నాతో బిహేవ్ చేశాడో నాకు తెలుసు ప్రవీణ్ హౌద్ యూ నో ఐ నో ఐ నో దెంటల్ అవే నీ అనుభవించానో నాకు తెలుసు చాలా దగ్గరికి వెళ్ళొచ్చిన మిస్టర్ ప్రవీణ్ కుమార్ నువ్వెవర్నో రెచ్చగొట్టాలని చూస్తే